ఈ యొక్క ఎన్టీఆర్ జయంతికి విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, మరి అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికి కూడా నా యొక్క ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మరి మన యువ నాయకులు నెలవల రాజేష్ గారికి, మరి అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మన ఎన్టీఆర్ గారు జయంతి నూట నూట రెండో నూట రెండవ జయంతి జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఘనంగా మన ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారి ఆదేశాల మేరకు మన సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట టౌన్లో కేక్ కటింగు, మరి అదేవిధంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో అందరూ కూడా ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాను. మరి ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ రోజు మనం ఎన్టీఆర్ జయంతి రోజే మహానాడు జరుపుకుంటూ, మరి ఈ రోజు కడపలో అంగరంగ వైభవంగా రెండు రోజుల టాంచి వేల కోట్లాది మంది జనాలతో, లక్షలాది మంది జనాలతో ఈ రోజు మహానాడు విజయవంతంగా జరుగుతుంది. మరి అదేవిధంగా ఇక్కడ ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో, మరి మన భారతదేశంలో, మళ్ళీ ఇతర కంట్రీల్లో కూడా ఈ రోజు ఎన్టీఆర్ జయంతి అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. మరి అంత పెద్ద గొప్ప నాయకులు మనకి భారతదేశంలో మనకి ఉండడం మన అదృష్టంగా భావించుకోవాలి. మరి అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలు ఎదగాలంటే ఒక తెలుగుదేశం పార్టీలోనే ఎదగలుగుతాం. మనల్ని తెలుగుదేశం పార్టీలో, ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో ఎన్టీఆర్ గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో ఎంతో మంది మైనార్టీలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, బడుగు బలహీన వర్గాలు అనేక అనేక స్థానాల్లో ఉండడం జరిగింది. ఇదంతా కూడా మన ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు మనకి కల్పించిన ఒక హక్కు. మరి అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే మనకి రాజ్యాంగాన్ని రాసి మన అందరికీ భారతదేశంలో స్వేచ్ఛగా ఉండగలుగుతున్నామో, మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో స్థాపించి ఈరోజు మనం ఇక్కడ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ తెలుగు జాతి ప్రజలందరం కూడా స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాం. దానికి ఒక కారకుడు మన ఎన్టీఆర్ గారు. ఆయన ఎక్కడున్నా కూడా ఆయన ఆత్మ శాంతించి ఆయన సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలు ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, మరి అదేవిధంగా.